జనరల్‌గా ఒక హీరోగా మీరు ఇంట్రొడ్యూస్ అయ్యి ఇప్పుడు ఫాదర్ క్యారెక్టర్స్ చేస్తున్నారు. మళ్ళీ హీరో క్యారెక్టర్ వస్తే చేస్తారా?
హీరో సి థింగ్ ఏంటంటే, హీరో అంటే ఏంటి అంటే ఒక ఫ్లవర్ పట్టుకొని హీరోయిన్కి ఇవ్వడం అనేది హీరో కాదు కదా.
హ్మ్.
హీరో అంటే ఆ స్టోరీని మొత్తంకి ఒక కథానాయకుడు, అంటే మెయిన్ లీడ్ చేసేవాడు.
యెస్.
తన ఏజ్ ఫ్యాక్టర్కి సంబంధం ఉండదు.
ఓకే.
నేను ఇంగ్లీష్ మూవీస్లో చాలా చూస్తాను, పెద్ద పెద్ద ఏజెస్ ఉన్న వాళ్ళు కూడా, జేమ్స్ బాండ్ ఉంది, అది పెద్ద చాలా ఏజ్ వాళ్ళు చేస్తూ ఉంటారు లీడ్ క్యారెక్టర్స్. అలాగా కొన్ని ఉంటాయి దాంట్లో, nothing like that.
కథంతా
Depends on the age everything. అలా చేద్దాం అనేది నా పాయింట్ అంతే తప్ప ఇంకేం కాదు.
జనరల్‌గా సీరియల్స్‌లో ఎలా అంటే కథంతా ఎవరి భుజాల మీదైతే వేసుకొని మోస్తూ ఉంటారో వాళ్ళే హీరో, హీరోయిన్స్ అనుకోవాలి. రైట్. అండ్ మీ ప్రీవియస్ సీరియల్‌కొస్తే 'జానకి కనగనలేదు'. అందులో కూడా ఒక సాఫ్ట్ హస్బెండ్ మీరు. అండ్ ఒక పవర్‌ఫుల్ క్యారెక్టర్‌లో రాశి గారు వర్క్ చేశారు మీతో పాటు. జనరల్‌గా మీరు వర్క్ చేసిన యాక్టర్స్ అందరూ కూడా టాప్ యాక్టర్స్ అయ్యారు ఇప్పుడు ప్రెజెంట్. అంటే 'పద్మవ్యూహంలో' చూసుకున్నా కానివ్వండి, నెక్స్ట్ 'మనసు మమత' కానివ్వండి, అండ్ మీరు ఫిఫ్టీ సీరియల్స్ చేశారన్నారు. ప్రతి సీరియల్‌లో మీతో పాటు వర్క్ చేసిన కో యాక్టర్స్ ఎవరైనా గానీ మంచి ప్లేస్‌లో ఉన్నారు.
వాళ్ళ వాళ్ళ పొజిషన్స్ అంటే ఎవరో కొంతమంది అక్కడ ఉంటారు, కొంతమంది ఇక్కడ ఉంటారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్తారు.
But most of the time successful వాళ్ళే ఉన్నారు.
అంటే I didn't calculate it. అంటే మీరంత క్యాలిక్యులేషన్ నేను చేయలేదు. అంటే నేను యాభై రెండు సీరియల్ కదా చేసి.
యాహ్! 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 ఆహ్, సో అలాంటి జనరల్‌గా ఏంటంటే మీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు జూనియర్స్ అయ్యి ఉండొచ్చు. అంటే ఫ్రెషర్స్ అయ్యి ఉండొచ్చు. బట్ మంచి వర్క్ అలా ఏం లేదా?
అలా ఏం లేదండి. అంటే ప్రతి సీరియల్లో జూనియర్స్ ఉంటారు, మన ఏజ్ వాళ్ళు ఉంటారు, సీనియర్స్ ఉంటారు.
ఓకే.
ఎవ్రీవేర్ అలా కంపల్సరీ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ జర్నీస్ని మనం అనాలిసిస్ చేయలేము, ఎందుకంటే అక్కడ వరకు ఏం చేశారనే చూస్తాం కానీ తర్వాత ఏమయ్యారు ఏమయ్యారు అనే అంత ఇన్డెప్త్గా వెళ్ళడం అనేది నేను
నో సార్, అలా కాదు. ఇప్పుడు మీరు ఒక బిజ్ మీరు ఒక సీనియర్ ఆర్టిస్ట్ ఇప్పుడు. సో మీ దగ్గరికి ఇప్పుడు ఒక న్యూ యాక్టర్ వచ్చారనుకోండి. వాళ్ళకి వాళ్ళు మీకు న్యూ కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా వర్క్ చేసేటప్పుడు ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ చేసినప్పుడు మీరు వాళ్ళకి సజెస్ట్ చేస్తారా? ఇలా చేస్తే ఇంకా బావుంటుంది అని?
డిపెండ్స్ ఆన్ మూడ్ అండి. అంటే ఇప్పుడు నేను ఆ కేటగిరీ అంతా చూసుకోవాల్సింది డైరెక్టర్, ఆ ఆ కేటగిరీ ఉంటుంది వాళ్ళకి, అంటే అవన్నీ చెప్పడానికి.
హ్మ్. యెస్.
వాళ్ళ నుంచి వాళ్ళు కానీ నేను చెప్తే వినే ఒక ఓపికతో ఉన్నారంటే డెఫినెట్గా చెప్తాను.
<chuckles> ఓకే.
లేదు వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్ అంత లేదు, వాళ్ళు వినే స్థాయిలో కానీ వాళ్ళ పొజిషన్లో కానీ లేరు అన్నప్పుడు ఏంటంటే మన వర్క్ మనం చేసుకుని వెళ్ళిపోవడం better.
Okay.
That's it.
And రాశి గారితో వర్క్ చేశారు. ఎలా అనిపించింది?
Wonderful అండి, సచ్ వండర్ఫుల్ యాక్టర్స్ ఆవిడ. నాకు నిజంగా నేను అసలు షాక్ అయ్యాను. నేను రాశి గారు ఫస్ట్ నాకు లెవెన్ ఫార్టీ ఫైవ్ నైట్కి కాల్ వచ్చింది.
హ్మ్.
ఏమని వచ్చిందంటే కోనారాము గారు డైరెక్టర్ గారు ఫోన్ చేసి, అనిల్ గారు సెకండ్ వీక్ ఫోర్త్ వీక్ మీ పొజిషన్ ఏంటి అది ఇది అంటే, ఇలా లాక్ చేశారండి మా టీవీ వేరే సీరియల్కి అంటే నేను మాట్లాడాను వాళ్ళతో, వాళ్ళు చేసుకోమన్నారు, మనం చేద్దామండి ప్రాజెక్టు మా టీవీకే అది అంటే, షో సార్ నాకు నాకేం అభ్యంతరం లేదు, హీరోయిన్ హీరో ఫాదర్ మీరు.
హ్మ్.
ఓకే గుడ్ అండి, అంతా విలేజ్ అంబియన్స్లోనే ఉంటుంది. మీకు హిందీలో సీ సీరియల్ ఒకటి ఉంది, దాని పేరు చెప్తాను మీరు చూడండి. అది సంథింగ్ హీరో
ఈ తరం ఇల్లాలు సీరియల్‌కి
ఇతర మిల్లాలు దియా ఔర్ బాతీ హమ్, దియా ఔర్ బాతీ హమ్ అని సంథింగ్.
యెస్. యెస్.
ఓకే what ever ఇది లెవెన్ ఫార్టీ ఫైవ్ జరుగుతున్న కాన్వర్జేషన్ మరి నైట్. నాకు నెక్స్ట్ డే మార్నింగ్ షూట్
హ్మ్.
ఇలా ఉందండి షూట్, నాకు మరి ఈవినింగ్ అలా జాయిన్ అవుతాను నేను, వాళ్ళు రిక్వెస్ట్ చేసా అంటే ఓకే అన్నారు.
ఎవరు? ఏంటి?
తర్వాత లాస్ట్లో ఆయన చెప్తూ ఇంకెవరు ఉన్నారు సార్ అంటే ఎవరెవరు కాంబినేషన్, అమర్దీప్, ప్రియాంక. ప్రియాంక నేను ఆల్రెడీ చేశాను మౌనరాగం, సాక్షి శివ గారి రీప్లేస్మెంట్.
ఓకే. హ్మ్. మౌనరాగం. Yes. Yes. Yes.
తర్వాత ఇలా ఇలా ఉన్నారు, మీ పేరు వచ్చి అంటే మీ వైఫ్ క్యారెక్టర్ అంటే మెయిన్ ఆవిడే హ్యాండిల్ చేస్తుంది హౌస్ ఇల్లంతా, రాశి గారు చేస్తున్నాను. ఏంటి Heroine రాశి గారు అన్న అంటే అవును అన్న.
Wow! <laughs>
ఓ my God, రాశి గారి పక్కన సార్ నేను ఓకేనా పర్లేదా ఇలాగ అన్ని క్వశ్చన్లు లేదు.
ఆ!
భలేవారే అంత పర్ఫెక్ట్ అండి, ఏం టెన్షన్ అంటే పక్క పక్కన తీసి ఫోటోలు తీలా చూడండి అసలు అంత కాన్ఫిడెన్స్.
హ్మ్. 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 అంటే మీకు ఆడిషన్స్ ఉండవు కదా! మీ
నువ్వు అలా లేదు, కాంబినేషన్స్ చూస్తారండి.
చూస్తారా?
అయ్యో హండ్రెడ్ పర్సెంట్ చూడాలి కదా, అంటే హైట్స్ కానీ అవి చూస్తారు చూస్తారు ఇల్లు కూడా చూస్తారు.
అంటే జనరల్‌గా ఇన్ని ఓకే. చూస్తారా? ఓకే. ఓకే. నేననుకుంటున్నాను ఇన్ని చేసిన తర్వాత మీకింకా ఆడిషన్స్ ఇవేమి ఉండవేమో.
ఆడిషన్ అంటే అది కాదు, మీ ఉద్దేశం audition ఏంటంటే నేను బాగా చేస్తాను అది కాదు.
Audition means yeah! Yeah! Yeah!
No no it's called look test. ఇప్పుడు మాకు కూడా ఈ గెటప్లోకి వచ్చాక ఇంత ముందు సూర్యప్రతాప్ వేరు, ఇప్పుడు వేరు.
Look test. యెస్.
సో అలాగా లుక్ టెస్ట్ కాంబినేషన్స్ చూస్తారు, హైట్స్ ఎలా ఉన్నాయి ఏంటని. ఆ కాంబినేషన్ లేకుండానే స్టార్ట్ అయిపోయింది.
Wow! Super confident.
నేను వెళ్ళాను ఫస్ట్ Day, అసలు అలా ఉండిపోయాను madam. Hi madam, good evening, this is Anil అంటే హాయ్ అండి అన్నారు. ఆవిడకి తెలియదు నేను హస్బెండ్ క్యారెక్టర్.
<laughs> ఓకే.
ఆవిడ కూర్చొని చేశాక ఆ పక్కన కూర్చుంటే అప్పుడు ఆవిడ, ఓ మీరు మా హస్బెండ్ క్యారెక్టరా అంటే అవునండి అన్న.
ఓకే. ఆవిడ అడగలేదేమో ముందే ఎవరు అసలు హస్బెండ్?
నీడ్ it no అంటే సి థింగ్స్ are like అంత ఇన్ డెప్త్ థింగ్స్ అవసరం లేదు. మన క్యారెక్టరైజేషన్, మన వర్క్, మన దీనిలో అనాలిసిస్ చేస్తారు కాబట్టి.
సో, ఎలా అసలు అంటే వన్స్ ఇప్పుడు మీ ఇద్దరికి అక్కడే పరిచయం అనుకుంటా నాకు తెలిసి. ఇంతకు ముందు మీరెలాగో వర్క్ చేయలేదు కాబట్టి.
రాశి గారు నాకు అక్కడ ఫస్ట్ టైం పరిచయం. తర్వాత నాకు తెలిసింది ఏంటంటే మా ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా, మాకు ఆల్రెడీ ఫాదర్ వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ రిలేషన్ అలాగా చాలా బాగా వెరీ నైస్ అండి. అసలు ఎంత బాగా పలకరిస్తారు, నవ్వుతూ ఉంటారు సరదాగా.
<chuckles>
అంటే మనం వేసే జోకులు కూడా ఆవిడ రిసీవ్ చేసి నవ్వుతూ ఉంటారు.
జనరల్‌గా
చాలా నాకు చాలా హ్యాపీ అనిపించింది ఏంటంటే డౌన్ టు ఎర్త్ అండి. అన్ని సినిమాలు చేశారు, ఎంత మందిని చూశారు.
హ్మ్. పెద్ద పెద్ద ఆర్టిస్ట్‌లు.
అంటే ఒక దాన్ని ఏమంటారంటే ఒక గేమ్లోకి దిగాక ఇంకా చూసేసాం అంతా అంటాం చూసారా, అలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది ఆవిడ.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే తను ఒక వన్ డేలో మూడు సి సినిమాలు చేసిన రోజులు కూడా, వన్ డేలో అక్కడ ఎక్కడ ఎక్కడ అక్కడ.
హ్మ్.
సో అలాంటి ఎక్స్పీరియన్స్ ఆవిడ ఇక్కడికి వచ్చి అరే నేను అనే ఒక ఇది ఉంటుంది అనుకుంటాం కదా, అలాంటిది ఏమీ లేకుండా వెరీ మెచ్యూర్డ్ అండి.
హ్మ్.
అది గొప్ప విషయం. నాకు నా బాగా నచ్చేది అదే, ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండడం అంటే ఎలా ఉంటుందిరా బాబు, ఒదిగంటే ఇలా ఒదిగిపోవాలని.
<laughs>
అసలు కూల్ ఆ, ఇది చాలా హ్యాపీ.
సో మీ ఇద్దరు పేరు కూడా అలానే మంచి కాంబినేషన్ చూసిన.
అండి. ఇంకోటి ఏంటంటే రాశి గారి విషయంలో నాకు బాగా నచ్చేది, ఎక్కడ కూడా మనం అనుకుంటాం కదా మన క్యారెక్టర్ వెళ్తున్నప్పుడు ఇంకో క్యారెక్టర్స్ ఎక్కువ డామినేట్ చేయకూడదు, లేకపోతే ఎక్కువ మాట్లాడకూడదు, మనం వరకే చూడాలి కదా, ఎలివేషన్ అలా ఉండాలి అనుకుంటాం. కానీ ఆవిడ ఎప్పుడు ఎప్పుడు అసలు అబ్జెక్ట్ చేయలేదు. నాకు నాలుగు డైలాగులు ఎక్కువ ఇచ్చినా లేకపోతే నా క్యారెక్టరేషన్ డిఫరెంట్గా వెళ్ళినా ఫీల్ సో హ్యాపీ. అందరికీ కావాల్సిందంటే సీరియల్ బాగుండాలని.
ఎస్.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర భార్గవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తున్నారు, రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.